తెలుగు రాష్ట్రాల ప్రజలు ఎంతో సంబురంగా భక్తి శ్రద్ధలతో జరుపుకునే పండుగల్లో సంక్రాంతి పండుగ ఒకటి. ఇది చాలా మందికి ఇష్టమైన పండుగ. జనవరి పదమూడున భోగి, పద్నాలుగున మకర సంక్రాంతిని ప్రజలందరూ జరుపుకుంటారు. అయితే ఈ సంవత్సరం పండుగ వస్తూనే కొన్ని రాసుల వారికి అదృష్టాన్ని తీసుకొచ్చింది. మకర సంక్రాంతి ఈసారి పుష్య నక్షత్రంలో వచ్చింది. అందువలన మూడు రాసుల వారికి రాశియోగం కలుగనుందంటున్నారు జ్యోతిష్య శాస్త్ర నిపుణులు. కర్కాటక రాశి. ఈ రాశి వారికి సంక్రాంతి పండుగ అదృష్టం తీసుకొచ్చింది. మకర సంక్రాంతి రోజున ఏర్పడే సమయోగం వలన వీరికి ఆర్థికంగా చాలా బాగుంటుంది. వైవాహిక జీవితంలో ఎలాంటి సమస్యలు లేకుండా సాగిపోతుంది. తులారాశి. ఈ రాశి వారికి మకర సంక్రాంతి రోజున ఏర్పడే సమయోగం వలన ఆరోగ్యం బాగుండటమే కాకుండా ఆర్థికపరమైన సమస్యలు తొలగిపోతాయి. ఉద్యోగాల్లో ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఉంది. అంతేకాకుండా చాలా కాలంగా ఎవరైతే మంచి ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారో వారికి కూడా ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది అంటున్నారు పండితులు. మీనరాశి. మీనరాశి వారికి సంక్రాంతి పండుగ వస్తూనే రాశియోగం తీసుకొచ్చింది. చాలా రోజుల నుంచి ఈ రాశి వారు ఎవరైతే సమస్యలను ఎదుర్కొంటున్నారో వారికి నాటి నుంచి ఉపశమనం కలుగుతుందని పండితులు సూచిస్తున్నారు. పెట్టుబడులు పెట్టడానికి కూడా ఇది చాలా అనుకూలమైన సమయం. వ్యాపారంలో, ఉద్యోగంలో అన్నింట్లోనూ మీకు కలిసి వస్తుంది. ఆర్థికంగా బాగుంటుంది.